గాజాలో ఇజ్రాయెల్ మరణహోమాన్ని పాల్పడిందని ఐక్యరాజ్యసమితి నివేదిక వెల్లడించింది. ఇజ్రాయెల్లోని అగ్రనాయకులు కూడా ఈ దాడులను ప్రోత్సహించారని పేర్కొంది. మొత్తం డెబ్బై రెండు పేజీల నివేదికను విడుదల చేసింది. ఇజ్రాయెల్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి నాలుగు జాతి విధ్వంసక దాడులకు పాల్పడిందని ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల మండలి ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక వివరించింది. అమెరికా సూచించినట్లు నాటో, జీ సెవెన్ దేశాలు తమపై సుంకాలు విధిస్తే ప్రతిచర్యలు తప్పవని చైనా హెచ్చరించింది. రష్యాతో సహా ప్రపంచ దేశాలతో తమకు సాధారణ ఆర్థిక ఉత్పత్తి సహకార సంబంధాలున్నాయని చైనా విదేశాంగ ప్రతినిధి లిన్జిన్ తెలిపారు. ఈ సంబంధాలు అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా ఉన్నట్లు పేర్కొన్నారు. అమెరికా చర్యలు ఏకపక్ష బెదిరింపులు, ఆర్థిక బల ప్రదర్శనకు నిదర్శనమన్న ఆయన అవి అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలు దెబ్బతీస్తాయని స్పష్టం చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే నెపంతో చైనాతో పాటు పలు దేశాలపై అదనపు సుంకాలు విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నాటో దేశాలకు పిలుపునివ్వడాన్ని చైనా తప్పుపట్టింది. కేవలం ఏకపక్షంగా తమను వేధించేందుకు, ఆర్థిక బల ప్రదర్శన చేసేందుకు అమెరికా ఇలాంటి చర్యలు చేపడుతుందని చైనా మండిపడింది. అయితే అమెరికా చెప్పినట్లు తమ దేశంపై ఎవరైనా టారిఫ్లు విధిస్తే తాము కూడా ప్రతిచర్యలు చేపడతామన్నారు చైనా విదేశాంగ ప్రతినిధి లిన్జిన్.